కమిషన్ల కాళేశ్వరం లోపాల పుట్ట, ఇది దేశ చరిత్రలోనే అతిపెద్ద మానవ తప్పిదం. ఉత్తమ్ వామ్ము, దేశ చరిత్రలోనే అతిపెద్ద తప్పిదం అట కాళేశ్వరం అనేది. మామూలు డైలాగ్ కొట్టలేదు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. దేశంలో ఇంతకుముందు ఎవడు ప్రాజెక్టు కట్టలేదా, ఎవడు అవినీతి చేయలేదా? నిన్న టీఆర్ఎస్ వాళ్ళు అంటాను, పార్టీలు అన్నాక మందు పోతాయి, పైసలు ఇస్తాయి, అన్ని పార్టీలు ఇస్తాయి కదా అన్న, కదా అన్నీ నువ్వు పెద్ద హైలైట్ చేసి చెప్తే ఎట్లా అంటే అన్ని పార్టీలు ఇస్తాయి కాబట్టి మా పార్టీ కూడా ఇస్తుంది, మేము కూడా పోతాం, మీరు కూడా దాగి సావుర్రా అంటాను అన్నట్టు. ఇప్పుడు దీన్ని అట్లనే చదువుకోవాల్సి వస్తే అన్ని అన్ని ప్రభుత్వాలలో అవినీతి జరుగుతుంది, కేసీఆర్ ప్రభుత్వం కూడా అవినీతి జరిగింది కాబట్టి పట్టించుకోకుర్రి అన్నట్టు ఉంటుంది. ఇక వీళ్ళు అసొంటి వాళ్ళే ఈ పార్టీలు ఉన్నారనుకో, కాంగ్రెస్ పార్టీలో, brs పార్టీలో అవినీతి జరగలేదా, మా పార్టీలో కూడా అవినీతి జరుగుతుంది. అంటే వాళ్ళ సొమ్ము ఏం పోలేదు, వీళ్ళ సొమ్ము ఏం పోలేదు, ప్రజల సొమ్ము ఆగమైపోయింది. అట్లున్నది. అసలు తా మేము పోతాం అనేటోనికి ఎంత సిగ్గు లేదో, తాగుతాం అనేటోనికి కూడా అంతే సిగ్గు లేదు. ఎక్కడి దౌర్భాగ్యం ఇది అంటే ఎంత డిగ్రేడ్ పీపుల్ని తయారు చేస్తాం చూడు. అసలు సభలల్లా ఆ డీసీఎంలల్లో ఎక్కిపోవడమే తప్పు ఒకటి. ఎక్కిపో మనకు వచ్చేది ఏమున్నది? ఎక్కిపో గొర్రెల లెక్క అలా మందల లెక్క అలా నూకి పారేసి తీసుకపోతే మనకు వచ్చేది ఏమున్నది? వాడు ఎంకరేజ్ చేస్తాడు పార్టీ వాడు, నేను డబ్బులు ఇస్తాం, మటన్ పెడతాం, చికెన్ పెడతాం, ఇంత మందు పోతాం అంటాను. సిగ్గు లేకుండా మనం ఎట్లా పోతాం? అంటే ఎంత డిగ్రేడ్ ఆలోచనలను ఈ యువకుల్లో కల్పిస్తానో మీరు అర్థం చేసుకోరు. ఇక ఇప్పుడు ఇక్కడ ఈయనేమంటాడు, దేశ చరిత్రలోనే కాళేశ్వరంల కమి కాళే కమిషన్ల కాళేశ్వరం అనేది అతిపెద్ద తప్పిదం, మానవ తప్పిదం, అది కేసీఆర్ చేసిన తప్పిదం అంటాడు. ఇక ప్రాజెక్ట్ నిర్మాణంలో అడుగడుగున అవకతవకలు, అసమర్థ విధానాలు. అయ్యా పదిహేడు నెలలు అవుతుంది, ఆ అవకతవకలు ఏందో గుర్తించింది కదా, ఆ అవకతవకలకు కారణం ఎవడు జర చెప్పరాదుర్రి, అసమర్థ విధానాలకు కారణం ఎవడో చెప్పరాదుర్రి, మనం పట్టుకోరాదుర్రి. పదిహేడు నెలలు పదిహేడు నెలలుగా ఇదే రాజకీయమా మీది? మీరు దొంగ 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 అని మీరు అంటారు, మేము దొంగ కాదని వాళ్ళు అంటారు, అసలు దొంగలు ఎవడో తెలుసంటారా అని మేము అంటాం. ఏంది ఇది పంచాయతీ? అన్నారం సుందిల్ల బ్యారేజీల నిర్మాణ స్థలాలను గుడ్డిగా మార్చారు. మట్టి పరీక్షలు చేయకముందే, డిపిఆర్లు పూర్తి కాకముందే పనులు. మూడు బ్యారేజీల్లోనూ లోపాలున్నాయని ఎన్డీఎస్ఏ చెప్పింది. చేసిన తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పాల్సింది పోయి ఎన్డీఎస్ఏ పైన ఎదురుదాడి చేస్తారా? ప్రాజెక్ట్ కోసం లక్ష కోట్లు అప్పు చేశారు. వాటి వడ్డీ కిస్తీలకే ఏటా పదహారు వేల కోట్లు కడుతున్నాయి. గత ప్రభుత్వం చేసిన పొలిటికల్ స్టంట్తో వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగమైంది. కేసీఆర్ వల్ల దేశం ముందు తెలంగాణ విశ్వసనీయత దెబ్బతిన్నదని ఫైర్. ఎన్డీఎస్ఏ రిపోర్ట్పై సెక్రటరేట్లో మంత్రి పవర్ పాయింట్ ప్రజెంటేషన్. అయ్యా, కేసీఆర్ వల్ల తెలంగాణ విశ్వసనీయత దేశవ్యాప్తంగా దెబ్బతిన్నది అనేది మీరు చెప్తున్నారు కదా, దీంట్లో దోషులు ఎవరో, దీంట్లో అవకతవకలు ఎవరో మీరు తేల్చకపోతే మీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా విశ్వసనీయత దెబ్బతింటుంది.
ఎందుకంటే పదిహేడు నెలలుగా నోటి మాటలే చెప్తున్నారు మీరు, కానీ ఒక్క అడుగు కూడా ముందు పడలేదు. ఈ అవకతవకలేంది, kaleshwaram కథ ఏంది, ఆ మేడిగడ్డ నుండి నీళ్ళు ఎందుకు ఇస్తలేరు, ఎందుకు ఆపుతున్నారు, ఆ మేడిగడ్డ కింద ఉన్న పొలాలను ఎందుకు ఎండబెడుతున్నారు అని ఈ రాష్ట్రం అంతా అడుగుతుంది. సరే, దీంట్లో అవినీతి జరిగిందని మీరు అంటున్నారు. ఆ అవినీతి అన్న బయటకు తీస్తే చలో అవినీతి జరిగిందని అట్లనన్నా ప్రజలు హర్షిస్తారు. ఇటు అవినీతి బయటికి తీస్తలేరు, అటు kaleshwaram నుండి వచ్చే నీళ్లను ఆపేసి ఆ పొలాలు ఎండబెట్టే ప్రయత్నం చేసిండు. ఇట్లా రెండు రకాలుగా నష్టం చేసిండు, రెండు రకాలుగా నష్టం చేసిండు.